Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ అయితే మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా పాలకూర ఉల్లికారం ఎలా చేయాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మనకు పాలకూర అనగానే ఎక్కువ పప్పులోకి యూస్ చేస్తూ ఉంటాం అనమాట. సో మనకు డైలీ పప్పులో తినడం వల్ల ఏంటంటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ పాలకూర ఉల్లికారం చేసుకుంటే చాలా బాగుంటుందండి. అది కూడా కొంచెం స్పైసీ స్పైసీగా చేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు అది ఎలా చేసుకోవాలనేది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక 2 కట్టలైతే పాలకూర కట్టలైతే తీసుకోండి. నీట్గా అయితే వాష్ చేసుకోవాలండి, అంటే నీట్గా కడిగేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆకుకూరలు అయితే ఎక్కువ అంటే ఇసుక ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఆ ఇసుక పోయేటట్టు అనమాట ఒక 3 సార్లు అయితే నీట్గా కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత ఈ ఆకుకూరని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇట్లా కట్ చేసి ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. అదేవిధంగా అయితే కాళ్ళు కూడా అండి, సన్న కాళ్ళు అయితే కట్ చేసుకోండి. కొంచెం ముదురుగా ఉన్నట్టయితే వద్దు, ఎందుకంటే మనకు సన్న కాళ్ళు అయితే నూనెలో అయితే మనకు ఉడికిపోతాయి అన్నమాట. సో లావు అయితే కొంచెం ఉడకవు కాబట్టి మనం లావు కాడలు పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఒక 3 ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. సో నాకు 2 కట్టలు పాలకూరకి నేను 3 ఎర్రగడ్డలు అయితే తీసుకున్నాను. మీరు అదేవిధంగా ఒక 3 కట్టలు 4 కట్టలు పాలకూరకి అయితే ఒక 5 ఎర్రగడ్డలైనా తీసుకోండి. సో నేను 3 తీసుకున్నాను. ఈ ఎర్రగడ్డలను అయితే నీట్గా కడిగేసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి ఇవి కూడా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులో మనము మిక్సీ జార్లోకి అయితే ఈ ఎర్రగడ్డలు వేసుకోవాలి. అదేవిధంగా ఏంటంటే తెల్లగడ్డలు అండి, ఒక గడ్డ మనము అలాగే వేసేసుకోవాలన్నమాట. సో నేనైతే పొట్టు తీయకుండానే వేస్తున్నాను, మీరు పొట్టు తీసేసైనా వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే డైరెక్ట్ పొట్టుతోనే వేస్తున్నాను అనమాట. సో అదేవిధంగా ఏంటంటే కారం అండి, కారం మనము ఎన్ని స్పూన్లు అయితే తినగలుగుతామో, అంటే మనం డైలీ వేసుకుంటూ ఉంటాం కదా, సో దాని ప్రకారమే తీసుకోండి, దాన్ని బట్టి తీసుకోండి. అప్పుడైతే మనకు ఎక్కువ కారం అనిపించదు, అంటే తక్కువ కారం అనిపించదు అనమాట. సో అదేవిధంగా ఒక 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము మిక్సీకి అయితే వేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. అదేవిధంగా మిక్సీకి కూడా మనం మరీ మెత్తగా అయితే వేసుకోకూడదు, కొంచెం కచ్చపచ్చగా అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం ఆనియన్స్ అట్లా కనిపించేటట్టు అనమాట, అప్పుడైతే మనకు బాగుంటుంది. సో మరీ మెత్తగా వేసుకోకుండా ఇది వేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము బాండిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
బాండిల్ బాగా అంటే చెమ్మ లేకుండా మనము చూసుకోవాలన్నమాట. బాగా హీట్ చేసుకోవాలి. బాండిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇందులోనే నేను అంటే ఆవాలు, అదేవిధంగా కొంచెం మినప్పప్పు, అదేవిధంగా పచ్చెనపప్పు కూడా డైరెక్ట్ అయితే వేస్తున్నాను అనమాట. సో అన్నీ కలిపి అయితే వేసేసుకోండి. బాగా నూనె కాగిన తర్వాత వేసుకుంటే మనకు బాగా చిటపట అంటా ఉంటుందన్నమాట. సో ఈ ఆవాలు ఇవి వేగిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఎండుమిరపకాయ అయితే ఒకటి వేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ ఉల్లికారం ఏంటంటే ఇందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. మనకు ఏంటి అంటే అన్నీ పచ్చివే కాబట్టి బాగా ఉడకాలండి, లేదంటే పచ్చి వాసన అనేది వస్తూ ఉంటుంది. సో మనకు బాగా అంటే వాటర్ కూడా బాగా ఇంకిపోయి ఉత్తి గ్రేవీ టైపు అంటే మొత్తము ఈ పేస్ట్ వరకే ఉండాలన్నమాట. అంటే ఈ ఉల్లికారం వరకే ఉండాలి. సో అలా మనము వాడ్చుకోవాలన్నమాట. చూడండి, మనకు కొంచెం ఉడుకుతున్నట్టు అనిపిస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా అయితే చేసుకుంటే. చూడండి, మనకైతే కొంచెం కూడా చెమ్మ లేకుండా అయితే ఇంకిపోయిందనమాట. సో ఇదేంటంటే ఇంకా బాగా గ్రేవీ మొత్తం దగ్గరికి రావాలన్నమాట. ఇంకా బాగా ఉడకాలి, ఎందుకంటే లేకపోతే పచ్చివాసన అనేది వస్తూనే ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మనకు బాగా చెమ్మ కూడా లేకుండా బాగా ఇంకిపోయినట్టుంది. మనకు కింద అడుగంటకుండా మనం కలబెట్టుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ మాడు వాసన వస్తే స్మెల్ బాగోదన్నమాట. సో కర్రీ కూడా మనకు పాడైపోతుంది. ఇట్లా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనము ఈ పాలకూరనైతే ఇందులో వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి.
చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి నిజంగా. మనకు దాదాపు ఏంటంటే ఇది గోంగూర ఫ్లేవర్ టైప్ వస్తుందన్నమాట. సో చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇట్లా కలబెట్టేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకున్నామంటే మనకు చక్కగా చక్కగా ఆవిరితోనే ఉడికిపోతుంది అనమాట. సో చూడండి ఎలా అయిపోయిందో. ఇలా మనకు ఏంటి అంటే కాడలు కూడా సన్న కాడలు కూడా నీట్గా ఉడికిపోతుంది అనమాట, అంటే మంచిగా అనమాట. సో ఆవిరికే ఉడికిపోతుందండి ఆకుకూరలన్నీ, ఏ ఆకుకూర అయినా కానీ. సో మనకు చూడండి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఏంటంటే ఇంకా కొంచెం ముద్దగా అయితే రావాలన్నమాట, ఇంకా ఉడకబెట్టుకోవాలి. సో చూస్తుంటేనే మనకు చాలా బాగుందన్నమాట. ఇలా మనం చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. సో అదేవిధంగా దీంతో పాటే మనకు మెంతుకూర కూడా ఇలాగే చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు కొంచెం పసుపు అయితే ఒక చిటికెడు అయితే వేసుకోండి. ఒక చిటికెడు అంటే ఒక టీ స్పూన్ నిండా పసుపు అయితే వేసుకోండి. అదేవిధంగా మనకు ఏంటంటే సాల్ట్ మనము ఉల్లికారం వేసేటప్పుడు ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నాము. సో ఆ సాల్ట్ అయితే సరిపోదు. తర్వాత ఏంటంటే మనము కూరలో కూడా తక్కువ అవుతుంది. సో అప్పుడు కూడా మనం చూసుకొని సాల్ట్ అయితే ఇందులో యాడ్ చేసుకోండి. మనకేంటంటే ఇది ఉత్తి అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి కూడా అయితే మనము దీన్ని ఇలా ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది చపాతీల్లోకి కూడా. అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ధనియాల పొడి అయితే వేసుకోండి. ధనియాల పొడి వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మనకు పచ్చి ధనియాల పొడి కాకుండా కొంచెం వేయించుకొని అలా వేసుకుంటే ఆ పొడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ మనకైతే పాలకూర ఉల్లికారం అయితే చాలా రెడీ అయితే అయిపోయింది అనమాట. అదేవిధంగా మనకు చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. సో ఇలా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. నా వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా ఇంకా మంచి మంచి వీడియోలతో కూడా మేము ముందుకు వస్తూ ఉంటాను. సో ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అదేవిధంగా ఈ వీడియో అయితే లైక్ అయితే చేయండి. మీరు కొట్టే లైక్ ద్వారా నాకు ఇంకా కొంతమంది ఇంకా అంటే చాలామందికి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్తుందనమాట. సో నా ద్వారా, నా ఛానల్స్ ద్వారా ఏంటంటే ఒక కర్రీ నేర్చుకున్నట్టు అవుతుంది. సో ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. Thanks for watching.